ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. యెహోవా నా విన్నపము ఆలకించియున్నాడు, యెహోవా నా ప్రార్థనను అంగీకరించును. కీర్తనల గ్రంథము 6వ అధ్యాయము 9వ వచనము. ఈ వాక్యంలోని అనుభవం నాదే. దేవుడు యథార్థవంతుడని నా హృదయంలో ముద్ర వేసుకున్నాను. చెప్పలేనన్నిసార్లు దేవుడు తన సేవకుని ప్రార్థనలకు అద్భుత రీతిలో జవాబిచ్చాడు. అవును, ప్రస్తుతం నేను చేస్తున్న విజ్ఞాపనలను కూడా ఆలకిస్తున్నాడు. నా నుండి ఆయన తన చెవులను త్రిప్పుకోవడం లేదు. ఆయన అద్భుత నామం స్తుతించబడునుగాక. కీర్తనాకారుని హృదయంలో నిక్షిప్తమై ఉన్న గొప్ప నమ్మకం నాలో కూడా ఉంది. యెహోవా నా ప్రార్థన అంగీకరించును అని దావీదు నిశ్చయంగా పలుకుతున్నాడు. నా విశ్వాస హస్తంతో ఆ నమ్మకాన్ని నేను పట్టుకుంటాను. అవును, ఆయన దానిని అంగీకరిస్తాడు, దాని విషయం ఆలోచిస్తాడు. ఆయన విధానంలో ఆయన ప్రేమపూర్వకమైన జ్ఞానం చొప్పున నాకు మంచిది అని ఆయనకు అనిపించిన సమయంలో నాకు కావలసినది అనుగ్రహిస్తాడు. నా దీన ప్రార్థనను దోసిలిలో పట్టుకొని మహారాజు దగ్గరకు వెళ్తాను. ఆయన నా ప్రార్థన ఆలకిస్తాడు. కృపాసహితంగా నా మనవిని అంగీకరిస్తాడు. నా శత్రువులైతే నా కన్నీటి ప్రార్థనలను వెక్కిరిస్తారు. నా దేవుడు ఎప్పుడూ అలా చెయ్యడు, కానీ వాటిని విని జవాబిస్తాడు. ఆయన నా ప్రార్థనలను తన చెవులతో విని హృదయంలో దాచుకుంటాడు. నాలాంటి దీన పాపి ప్రార్థనకు ఎంత మంచి జవాబు దొరుకుతుంది. మనం యేసును అంగీకరిస్తే పరలోకపు తండ్రి మనలను, మన ప్రార్థనలను తన కుమారుని బట్టి అంగీకరిస్తాడు. ఆయన ప్రియమైన నామం స్తుతింపబడునుగాక. ఆ నామం మన ప్రార్థనల మీద ఆమోదముద్ర వేసినప్పుడు అవి బంగారు సింహ ద్వారాలను కూడా దాటి తండ్రి సన్నిధికి చేరుకుంటాయి. ప్రభువా, నువ్వు నా ప్రార్థనలన్నింటినీ ఆలకించి అంగీకరిస్తావు. కాబట్టి నీ సన్నిధిలో నేను ఎలా ప్రార్థించాలో నాకు నేర్పించు.